ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. 8919763872 www.sanatanjal.in.
Sri Krishna Devarayalu ఆయనకు ఆలయానికి ఉన్న అనుబంధం ఏంటి?
నన్ను అడిగితే అసలు తిరుమల తిరుపతి దేవస్థానాలు ఎన్ని ఉన్నాయో ఆ కంట్రోల్లో, ఆ బోర్డు కంట్రోల్లో ఆ దేవాలయాలన్నీ కూడా శ్రీకృష్ణదేవరాయల సమయంలో ఒక వెలుగు వెలిగినాయి.
అవునా?
ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు విజయనగర చక్రవర్తి 20 సంవత్సరాలు పరిపాలించాడు రాజ్యాన్ని. ఆ 20 సంవత్సరాల్లో దాదాపు 7 మార్లు ఆయన తిరుమల దర్శనం చేసుకున్నాడు.
అచ్చా!
చేసుకున్న ప్రతిసారి బంగారు నాణ్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు, ధనకనక వస్తు వాహనాలు ఇవన్నీ కూడా డొనేట్ చేసేవాడు.
బా!
చివరికి ఆ యొక్క విమానం పైన బంగారు తాపడానికి కూడా ఆయనే బంగారు ఇచ్చాడు.
ఓహో!
ఇక ఎందుకో ఆయనకు 1517 చివరి దర్శనానికి వచ్చినప్పుడు ఆయనకు ఏమనిపించిందో ఏమో, ఆ గుడి తలుపు పక్కన తను తన ఇద్దరి భార్యలు తిరుమలదేవి, చిన్నాదేవి ముగ్గురి యొక్క విగ్రహాలు రాగితో చేసి అక్కడే స్థాపితం చేశారు.
అచ్చా! అవునా?
ఇప్పటికి కూడా మనకు కనిపిస్తాయి.
కనిపిస్తాయి. అది లోపల బంగారు వాకిలి లోపలికెళ్ళి.
బంగారు వాకిలి అక్కర్లేదు, మనం మామూలుగా ఈ ప్రధానమైనటువంటి వాకిలి గోపురం కింద, గాలి గోపురం కింద వాకిలి దాటితే మనకు కనిపిస్తుంది.
ఆ! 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 అచ్చా! అవునా?
ఇంకా వాళ్ళు స్వామిని నిత్యం దర్శించుకునేట్టుకు లెక్క అనమాట.
ఓకే. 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 ఇంకొకటి గురుగారు, మనం ఫస్టే అనుకున్నాం దాన్ని. అసలు ఏంటి ఆ మ్యాజిక్? మనకు ఆయన దర్శనం లభించేది లిప్త కాలం. తోసి అవతల పడేస్తారు మనల్ని. అయినా కూడా జనం వేలం వెర్రిగా వస్తూనే ఉంటారు. ఏంటి ఆ ఆకర్షణ, మాయ, అది నాకు అర్థం కావట్లా.
మేము చదువుకునే రోజుల్లో ఇప్పుడున్నటువంటి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లేదు.
ఆ!
అప్పుడు ఒక 3 షెడ్లు ఉండే.
ఓకే.
ఆ 3 షెడ్లలో మహా అంటే ఒక రోజుకు ఒక 15,000 10,000 మంది వచ్చేవారు.
ఆ!
దానిలో కూర్చోబెట్టేవాళ్ళు, అక్కడే మనకు పాలు ఇచ్చేవాళ్ళు, టిఫిన్ ఇచ్చేవాళ్ళు. ఆ అబ్బాయి తెరిస్తే పొలమనిపోయి వెళ్ళిపోయి స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళు. అప్పుడు ఇంత ఉద్రిక్తత లేదు.
అవును.
ఈరోజు స్వామివారిని దర్శించుకోవడానికి పర్ డే 75 నుంచి లక్ష దాకా వస్తున్నారు.
1,00,000.
విశేష దినాల్లో 1,20,000 కూడా వస్తున్నారు.
యెస్. కరెక్ట్.
దానివల్ల ఏమైందంటే దర్శనము, ఒక మనిషి దర్శనం చేసుకునేటువంటి సమయం తగ్గిపోతూ వచ్చింది. క్రౌడ్ ఎక్కువైపోయింది, భక్తుల శాతం పెరిగింది.
బాగా.
దీనివల్ల ఏమైంది, మహా అంటే 15 సెకండ్లు దర్శనం.
తోసేస్తారు.
అంతే.
సిఫారసు ఉంటే మహా అంటే 1 నిమిషం, లేదు నీకు శుక్రవారం రోజు అభిషేకం అనుకో 20 నిమిషాలు కూర్చోబెడతారు కాబట్టి, స్వామివారి ముందు కూర్చోబెడతారు కాబట్టి ఒక 20 మినిట్స్.
అంతే. ఆ! రైట్.
ఈ మధ్యలో 2 మార్లు నిద్ర కూడా వస్తుంది.
ఆ!
ఎందుకు వస్తుందంటే స్వామివారిని దర్శించుకోవాలంటే రాత్రంతా నిద్రపోం ఆ టెన్షన్లో, దానివల్ల ఇక్కడ నిద్రపోతాం.
అదే గదా! <laughs> అవును. <chuckles>
ఏమే ఇక గురు శుక్రవారంలో నిజ పాద దర్శనము, నిజ నేత్ర దర్శనం మాత్రం లభిస్తాయి.
హ్మ్.
ఆ 2 రోజులు కొంచెం మనిషికి దొరుకుతుంది అంతే.
ఓకే.
అంతకుమించి ఎక్కువ సేపు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వీలుండదు.
అవును.
ఇంకా ఎవరో విఐపీలు పెద్ద పెద్ద వాళ్ళు పోయినప్పుడు వాళ్లకు కొంచెం క్యూని స్టాప్ చేసి వాళ్లకు అర్చన గిర్చన చేసి పంపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పురుషులందు పుణ్యపురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ.
ఆ! అంతే గదా! <laughs> శ్రీనివాసుడు ఈ పుణ్యపురుషులకు ఎక్కువ వరాలిస్తాడా? మాలాంటి మామూలు భక్తులకు తక్కువ వరాలిస్తాడా?
ఎక్కువ డబ్బులు వేసే వాళ్ళకి ఇస్తాడు ఆయన.
అంతేనా?
ఎందుకంటే ఆయన వడ్డీ కట్టద్దు, ఆయన అప్పులు ఆయనకు ఉన్నాయి.
<laughs> అచ్చచ్చచ్చ! ఓకే. ఓహోహోహో!
వీళ్ళైతే ఎక్కువ డబ్బులు వేస్తారు, నువ్వు నేనేమేస్తాం?
ఆ! అది. మనం ఏం అయ్యా అంటాం అంతే. <laughs>
అసలుకు అక్కడ హుండీ మొదట్లో లేదు, స్వామివారికి కానుకలు లేవు.
ఆ! ఆ!
అక్కడ నిలబడి వసూలు చేసుకునేవాళ్ళు.
ఓకే.
ఒక ఆలయాన్ని వేలం వేసేవారు బ్రిటిష్ వాళ్ళు.
ఆ! ఆ!
వాడు వేలం పట్ల ఆలయాన్ని కొనుక్కునేవాడు ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకు, దాని నుంచి ఆదాయాన్ని వాడు సంపాదించుకుంటాడు టోల్గేట్ల మాదిరి.
ఓడియమ్మ! సీరియస్‌గా?
సీరియస్గా
ఓహ్! మాకు ఇది మరీ దారుణమే తెలీదు.
అంత దుర్మార్గాలు చేశారు ఎవరు, ఆంగ్లేయులు.
అబ్బబ్బబ్బబ్బా!
దాని తర్వాత Annamayya గారు ఆ హుండీని పెట్టించారు.
ఓకే.
ఆ హుండీ కింద ఆది శంకరాచార్యులు శ్రీచక్రం వేశాడు.
అచ్చా! అచ్చా! అచ్చా!
అందుకనే నీకు దాన్ని ఏమంటాం, ధనాకర్షణ జనాకర్షణ యంత్రం అంటాం.
ఏమసలది.
అందుకనే ఎక్కడ లేని ఆకర్షణ అక్కడ ఉంటుంది, ఆ ఆలయానికి ఉంటుంది. అసలు ఆ కొండ మీదకి మనిషి ప్రవేశిస్తూనే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు.
కదా! నిలువు దోపిడికి కూడా సిద్ధమైపోతాడు. నిలువు దోపిడికి సిద్ధమైపోతాడు.
నిలువుదోపిడి ఎక్కడా లేదు అక్కడ తప్ప,
అదే అంటున్నా. ఓడియమ్మ! దా దా చెయ్యి చెయ్యి అన్నట్టుంటది జనాలు.
మొత్తం తీసేసి వేసేసి వచ్చేస్తారు.
ఆ! అబ్బా!
అంత ధనాకర్షణ జనాకర్షణ యంత్రాన్ని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఓహో! అద్భుతం. నిజంగా మీరన్నట్టుగా Annamayya అంటే ఆ శ్రీనివాసుడితో Annamayya పేరు ఎంత అద్భుతంగా జోడింపబడ్డదో మీకు తెలుసు. ఏంటి ఆయన అంత ఎట్లా Annamayya ఆ వంశీకులుగా అంటే సినిమా చూసాం మనం.
Annamayya జిల్లా అయింది మొదట్లో అయితే కడప జిల్లా రాజంపేట ప్రాంతంలో ఉన్నటువంటి తాళ్లపాక అనేటువంటి గ్రామంలో జన్మించాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయనకు 16వ ఏట శ్రీనివాసుడు Venkateswara Swamy దర్శనమిచ్చాడు.
ఓకే.
అంతవరకు Annamayya మామూలు మనిషి.
అంతే కదా! అవును.
దర్శనం పొందిన తరువాత హఠాత్తుగా ఆయనలో నుంచి ఎక్కడ లేని కవిత్వం పొంగి పొరలసాగింది.
అబ్బా!
అది నిత్య సంగీత యజ్ఞమై ప్రవహించింది. ఇక ఆయన్ను అక్కడ ఉంచకుండా ఆ యొక్క శక్తి ఆయన్ను కొండ మీదకి తీసుకుపోయింది, లాగింది.
తీసుకెళ్ళిపోయింది. అబ్బా!
ఆయన జీవితాంతం కొండ మీదనే బ్రతికాడు. కొండ మీదనే బతికాడు.
కీర్తనలు రాస్తూనే బతికాడు.
ఎలా కీర్తనలు రాసేవాడు? ఉదయాన్నే వెళ్ళి పుష్కరిణిలో స్నానం చేసేవాడు, ఆ బట్టలు ఆరేసేవాడు. ఆ బట్టలు ఆరిపోయే లోపలనే ఒక కీర్తన రాసేవాడు.
బా!
ఆ బట్టలు వేసుకొని లోపలికి పోయి స్వామివారి ముందర ఆ కీర్తనను పాడేవాడు.
బా!
96వ సంవత్సరంలో స్వామివారిలోకి ఐక్యమయ్యారు.
ఐక్యమైపోయారు.
ఈ మధ్యకాలంలో 96 ఆ ఏట, ఆయన వయసులో 96 ఏట అంటే 96 సంవత్సరాలు ఆయన ఈ కొండ మీద నివసించాడు.
ఏ 96? అచ్చా! తన 96 ఏట. రైట్. రైట్. హ్మ్. బా! బా! బా!
సో ఆ విధంగా స్వామివార్లకి ఐక్యమైపోయినాడు.
ఏం కీర్తనలు గురుగారు. అవి పాడుతుంటేనే కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలొస్తాయి అసలు.
అద్భుతమైనటువంటి కీర్తన. అవును అవును.
అబ్బా!
సో ఆ విధంగా జరిగింది. తర్వాత ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఆయనకు తన జీవితకాలంలో శ్రీవారు Venkateswara Swamy 3 మార్లు దర్శనం ఇచ్చాడని ఆయన మనుమడు రాశాడు.
హ్మ్. సార్. బా! బా! ఇగ అది అద్భుతం.
ఆయన పెద్ద కుమారుడు అన్నమాచార్య పెద్ద కుమారుడు తిరుమలాచార్యులు ఇప్పుడు ఉన్నటువంటి పుష్కరిణి ఉందిగా, ఆ పుష్కరిణి పూడిక తీయించి ఆ చుట్టూ ఇప్పుడు మెట్లున్నాయే రాతి మెట్లు, అవన్నీ ఆయన నిర్మించాడు.
ఆ! అచ్చా! అవునా?
అలాగే అక్కడ మనకు భూవరాహస్వామి టెంపుల్ ఉంది కదా, ఆలయం ఉంది కదా, ఆ ఆలయాన్ని ఆయన పునరుద్ధరించాడు.
అవును. అవును. అచ్చా!
అంతేకాకుండా ఈ బ్రహ్మోత్సవాల సమయంలో చక్రస్నానం ఒకటి జరుగుతుంది.
ఆ!
ఆ చక్రస్నానాన్ని ప్రవేశపెట్టింది ఆయనే. కోయిల్ తిరుమంజనం అని ఉంది కదా, అది కూడా ప్రవేశపెట్టింది ఆయనే. ఎవరు?
ఓహో!
తిరుమలాచార్యులు.
అచ్చా! చక్రస్నానం అంటే లాస్ట్ రోజు జరుగుతది.
రాసి జరుగుతుంది.
బ్రహ్మోత్సవాలు చివరి రోజు.
అంటే ఆ సుదర్శన చక్రంతో పాటు అందరూ ఒక్కసారి మునిగేసి లేస్తారు.
అవును.
అది అద్భుతమైనటువంటి, దానికోసం ఎంతో వెయిట్ చేస్తాం మనం.
అది.
నేను కూడా చాలా మార్లు మునిగినాను చక్రస్నానం దీంతో పాటు, ఆ సుదర్శన చక్రంతో పాటు.
అవునా? వావ్! ఎంత అదృష్టవంతులు నిజంగా.
అదృష్టం ఏదో భగవంతుడు ఏ జన్మలో చేస్తున్న పుణ్యమో ఆ విధంగా అవకాశాలు దొరికినాయి.
నిజంగా. నిజంగా. సీరియస్‌గా.